వేదిక మీద అలంకరించిన మన పెద్దలు పూజ్యులు పెద్దారెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి మరియు వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా మరియు ఈ మన కదిరి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన మక్బూల్ అన్న గారికి మరియు వైఎస్ఆర్ కుటుంబ సభ్యులందరికీ, అన్నదమ్ములకు, అక్క చెల్లెలకు మొదటిసారిగా ఈ నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు మనమంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ఏ రకంగా ఇచ్చిందో మీకంతా మాకన్నా ఎక్కువ మీకే తెలుసు. ఈరోజు ఆసరా నాలుగో విడతలో మన అక్క చెల్లెలందరూ కూడా ఏమి ద్వారకా మహిళలందరూ కూడా మనము రుణము విముక్తం అవుతాము. ఇది మనకంతా కూడా తెలుసు. ఈరోజు మనము ఎటువంటి పరిస్థితుల్లో ఈ ఒక ద్వారకా మహిళలందరూ కూడా అనుభవించినామని, మనకంతా కూడా అప్పుల్లో కూరుకుపోయేటట్లు చేసి మనం మన నుంచి ఓట్లు తీసుకొని మనకు మోసం చేసి మనల్ని కూడా ఓటు బ్యాంకింగ్కి వాడి మన అప్పులంతా కూడా ఎగ్గొట్టి మనకు నోటీసులు వచ్చేటట్లు చేసిన వ్యక్తి తెలుగుదేశం పార్టీ వ్యక్తి. కానీ ఈరోజు మనకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి అన్న మనందరికీ పెద్ద దిక్కునై, మనందరి పాలి పాలిట ఇంటి పెద్ద కొడుకై, మన అన్న, మన తమ్ముడు, మన ఇంటి అన్నగా ఈరోజు మన అప్పంతా కూడా నాలుగు విడతలుగా ఈరోజు మన జగన్మోహన్ అన్న తీరుస్తా ఉన్నారు. ఇప్పుడు మనం ఒకటే జ్ఞాపకం పెట్టుకోవాలా, మన పరంగా ఉండే ప్రభుత్వం ఏది? మన బిడ్డల చదువు విషయంలో అయిండొచ్చు, మనము ఏదైనా స్వయం ఉపాధి కల్పించుకోవాలంటే చేయూత ద్వారా ఒక లోన్ అయిండొచ్చు. అదే రకంగా మనకు ఆరోగ్యం బాగలేదంటే ఈరోజు ఒక ధనికుడు ఏ విధంగా తన జేబులో నుంచి డబ్బులు తీసి ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకుంటాడో, అదే రకంగా మనం కూడా పేదవాళ్ళం కూడా ప్రైవేట్ హాస్పిటల్లో చూపించుకునే వ్యవస్థ విషయంలో మనకు జగన్మోహన్ రెడ్డి అన్న ఇరవై ఐదు లక్షల దాకా మనకు సహాయం చేస్తారు. అదే రకంగా ముసలి వాళ్ళ ఇంట్లో భారం అయిపోయి కల్పించినారు. ఇటువంటి ప్రభుత్వం ఇటువంటి ప్రభుత్వం ఏ రాజ్యంలో కూడా లేదు. మన ఆంధ్రప్రదేశ్లో మాత్రం సచివాలయాలు కూడా మన గ్రామంలోనే ఉంటున్నాయి. ఆ రోజు గాంధీ గారు కలగన్నారు గ్రామ స్వరాజ్యాన్ని చేయాలని. ఆ రోజు కానీ ఈ రోజు మన జగన్మోహన్ అన్న పాటిస్తున్నారు, గ్రామాల్లోనే సచివాలయాలు తెచ్చి. ఇంతకు ముందు మనం ఎంఆర్ఓ ఆఫీసులు తిరిగి తిరిగి.